అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా మీ అందరికీ సారీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా లేట్ అయింది ఈరోజు ఇప్పటికే. అయినా కూడా మొదటిగా జోయల్ గారికి, వారి టీంకి ప్రత్యేకించి ధన్యవాదాలు. జోయల్ గారు ఇందాక మాట్లాడేటప్పుడు మీరు తప్పుగా చెప్పారు ఒకటి. నేను వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటా, వాళ్ళు కాదు నాకు రుణపడి ఉండాల్సింది. వాళ్ళు లేనిదే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. వాళ్ళు మాకు పెట్టిన భిక్ష అనుకోండి ఇది. ఈ రోజు కాదు ఇది, దాదాపు 40 ఏళ్ళ నుంచి మా తాతగారు, మా తాతగారు తర్వాత పెదనాన్నగారు, పెదనాన్నగారు తర్వాత నాకు తెలిసి ఎక్కడ ఇటువంటి ఆదరణ అభిమానం ఎక్కడ లేదనుకుంటా మా ఊర్లో మాకు దక్కింది. నేను మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నేను ఈరోజు క్రైస్తవ బోధన చెప్పేదానికి రాలేదు మీకు, అదేవిధంగా రాజకీయం మాట్లాడేదానికి రాలేదు. ఒకటే ఒకటి అడగడానికి వచ్చా, రిక్వెస్ట్, మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడానికి ఈ స్టేజ్ పైకి వచ్చా. మీ అందరూ ఎంతో నమ్మకంతో నాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు. మరి ఈ పదవిని నేను చక్కగా నిలబెట్టాలంటే మరి మీరందరూ కూడా నాకు కొంత బలం ఇవ్వాల్సి వస్తుంది. కుర్చీ ఇచ్చేది మీ అందరి చేతిలో ఉంది, బలం ఇచ్చేది మీ చేతిలోనే ఉంది. నేను బలం ఎందుకు అంటున్నానంటే, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి మా వంతు మేము పనిచేస్తున్నాం, మా వంతు మా శక్తి అంతా మేము ప్రదర్శించి మేమంతా ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీ అందరూ కూడా మాకు సహకారం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి, అదేవిధంగా లోకల్ గా ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ రాత్రనక పొద్దుననక ఎప్పుడు చూసినా మీ వార్డుల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మీకేమైనా సమస్యలు ఉన్నాయా లేదా అని తెలుసుకుంటూ ప్రతి ఒక్క పనిని వాళ్ళు ఏదో ఒక విధంగా ఒక 10 పనుల్లో 2 పనులు, 3 పనులు, 4 పనులు, 5 పనులు ఏదో ఒకటైతే మీకు సాయం చేసుకుంటూ వస్తున్నారు. మరి వారందరూ కోరేది కూడా ఒకటే మీ అందరి దగ్గర నుంచి, దయచేసి మీ డ్రైనేజ్ కానీ మీ రోడ్లు కానీ బాగుండాలంటే మీరు ఎక్కడ చూసినా చెత్త ఎక్కువకుండా, మీకు ఈ చెత్త బండ్లు వస్తున్నాయి, చెత్త దాంట్లోనే వేస్తూ ఉండండి. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ మీరు అది చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల దాని నిర్లక్ష్యం వల్ల నీళ్లు పోకోకుంటే కూడా ఈ రోజు దాదాపు నెలకి 50 నుంచి 60 లక్షలు ఖర్చు పెట్టి చేయాల్సి వస్తుంది. అదే మీరు కానీ ఆ పనులు చేయకోకుండా ఈ రోజు ఆ మిషన్ అవసరం లేదు మనకి, ఆ ఖర్చు పెట్టేదానికి అవసరం లేదు, ఆ ఖర్చు వేరే దానికి పెట్టుకోవచ్చు. నేను మరొక్కసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మేము ఒకరినే పనిచేసేది కాదు ఇక్కడ, మీరు కూడా ఒక చెయ్యేస్తేనే ఈ తాడిపత్రి బాగుపడుతుందని చెప్పి మరొక్కసారి మీ అందరినీ ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను. మరి ఎక్కువ సమయం తీసుకోను, ఇప్పటికే చాలా లేట్ అయింది. మరొక్కసారి మీ అందరికీ merry Christmas and happy new year. నేను ఎప్పుడు చెప్పేది మళ్ళా మళ్ళా ఈ తూరి కూడా చెప్తున్నాను, దయచేసి మీ పిల్లల పైన రోంత శ్రద్ధ చూపించండి. వాళ్ళని మనం ఇప్పుడే చక్క దీనిలో మనం పెట్టినామంటే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనం నిర్లక్ష్యం చేశామంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు మనమే పాడు చేసినట్టు అవుతుంది. దయచేసి దయచేసి వారు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు మీ సమయం వాళ్ళకి కేటాయించండి. ఇది మరొక్కసారి మీకు చెప్తూ, వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరికి బాగుండాలా. నేనైతే ఈ 5 సంవత్సరాల్లో రెండే రెండు లక్ష్యాలు పెట్టుకున్నాను. మొదటిది, నా నియోజకవర్గంలో నాకైతే ఏదైతే నియోజకవర్గం తాడిపత్రి అనేది ఉందో, ఈ తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మరొక్కసారి ఎవరు కూడా మాకు నీళ్లు రావట్లేదు అని మాట అనకూడదని చెప్పి ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నాను. సో ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో మీ అందరికీ నీటి సమస్య లేకుండా చేస్తానని చెప్పి మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఒకవైపు తాగునీరు అయితే మరొక వైపు సాగునీరు. సో ఈ రెండు లక్ష్యంగా పెట్టుకున్నాను. విద్యా వైద్యం అనేటివి ఖచ్చితంగా జరుగుతానే ఉన్నాయి. మీరందరు చూస్తా ఉన్నారు. ఇప్పటికే మన హాస్పిటల్ చూసినారు, ఏదో ఊరికే ఆడ ఒక బోర్డు ఉండాలని చెప్పి పూర్తిగాని హాస్పిటల్ని ఓపెన్ చేసుకున్నారు. అయినా కూడా ఏం ఇబ్బంది లేదు. మన దగ్గర ఉన్న ప్లాంట్లతో పాటు సహకారంతో వాళ్ళు ఇచ్చే కొంత నిధులతో ఏదో చిన్న చిన్నగా పూర్తి చేసుకుంటా వస్తున్నాము. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల మన హాస్పిటల్ ఏదైతే ఉందో, ఈ 100 పడకల హాస్పిటల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న నంబర్ 1 హాస్పిటల్ గా తీర్చిదిద్దాన్ని మరొకసారి మీ అందరికీ మాటిస్తున్నాను. కానీ వీటి అన్నిటికంటే ముందు తాగునీరు, సాగునీరు ఖచ్చితంగా నా అజెండా ఈ 5 ఏళ్లలో ఎక్కడా నీళ్లు రావట్లేదు అని చెప్పి ఎవరు ఉండరు అసలుకి, ఆ విధంగా చేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.